నగరం నడిబొడ్డున ఏదో కంటోన్మెంట్ జోన్లా
Military dairy farm.
Military dry farm అంట.
Hi brothers.
మా బాబాయ్ చెప్తుండు, ఏదో టెంపుల్ ఉందంట లోపల, వెళ్ళేసి వస్తాం, చూద్దాం పా.
లోపల కొత్తగా అభివృద్ధి చేసిన ఆంజనేయ స్వామి దేవాలయం
సడన్గా అనుకున్నాము, వెళ్తున్నాం అనమాట.
వెళ్తున్నాం. దేవాలయం ఉంది లోపల, ఇవి చూసేసి
అమ్మో ఈ రోడ్ చూడండి, బండి దిగుతుందా?
దిగింది
అమ్మ చూసి బాబాయ్ ముళ్ళు గిన్లు.
చూడండి. ఏముండే బాబాయ్, ఇగో బళ్ళు మస్తు నడుస్తాయిరా.
అవునా?
అరే కనబడతలే నీకు?
అంటే ఇది
ఇది ఎల్లమ్మ గుడి.
ఎల్లమ్మ గుడా? ఓకే, జై మాతాది.
మా చిన్నతనంలో మేము ఇక్కడ గునుగ పువ్వు తెంపుకొచ్చేది. పెట్టు భయ్.
గునుగు.
బతుకమ్మ పువ్వు ఉంటుంది కదా, బతుకమ్మ పండగకు బతుకమ్మ పువ్వు కావాలంటే ఈ మిలిటరీ ఫామ్లోకి వచ్చి గునుగ పువ్వు తెంపుకొని వెళ్ళేది. ఇదంతా ఒకప్పుడు జంగల్. ఇందులో నెమిళ్ళు ఉంటాయి, పాములు ఉంటాయి,
జింకలు, దుప్పులు, పులులు,
పులులు జింకలు ఉండయి. డైరీ ఫాము
మిలిటరీ వాళ్ళు ఉంటారు.
ఇలా మెంట్రోలు ఉంటారు కాబట్టి పుల్లు మేకలు ఉండయి. అలా సిటీకి సెంటర్లు ఉంటుంది. 1200 ఎకరాల, 1200 ఎకరాలు
1200 ఎకరాలు
ఈ అడవి హెచ్ఎంటి కన్నా పెద్దది.
అంటే హెచ్ఎంటి జంగల్ కంటే పెద్దదే.
ఇక్కడ సుచిత్రాల నుంచి మొదలు పెట్టుకొని అక్కడ అల్వాల్ దాకా ఉంటుంది. ఇక్కడ బోయినపల్లి నుంచి అటు ఇటు అవుతుంది, పెద్దది. ఇదంతా ఒకప్పుడు ఆవుల కోసము బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ
డైరీ అంటే ఇప్పుడు
పాల డైరీ, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ పాల ఉత్పత్తుల కోసం ఇక్కడ డైరీలు స్థాపించుకున్నారు, వాళ్ళ పాలు తాగడానికి.
వాళ్ళు పాలు తాగడానికి
వాళ్ళ పాల కోసం ఆవులు బర్రెలు మేపి తెల్లోళ్ళు వాళ్ళ టీ కాఫీల కోసం సెట్ చేసుకున్నది.
తెల్లోళ్ళు.
మనకు కూడా అతనే నచ్చింది.
ఇప్పుడు దాన్ని అందుకనే మిలిటరీ డైరీ ఫామ్ రోడ్ అంటారు.
డైరీ ఫామ్ రోడ్ అంటారు.
డైరీ ఫామ్ అంటే చాలా మందికి తెలియదు, ఎందుకంటారో కూడా తెలియదు దీన్ని. డైరీ ఫామ్
డైరీ ఫామ్ అంటే డైరీ అంటే ఏంది? ఇప్పుడు డైరీ పాలది ఉత్పత్తి చేసే కేంద్రం ఫారం.
పాలు అందులో కూడా ఉన్నాయి, ఆవులు చాలానే ఉన్నాయి ఇక్కడ ఆవులు.
లేదు లేదు, ఇవన్నీ ప్రైవేట్ ఇప్పుడు చేసిర్రు.
ఆహా, డైరీ ఫామ్ తీసేసిరా?
సెంట్రల్ గవర్నమెంట్ లాస్ ఉందని చెప్పేసి వాటిని ఎత్తేసింది. ఇప్పుడు ఏదో ప్రైవేట్ వాళ్ళు కొంతమంది తెలిసిన వాళ్ళు ఏదో అట్లా కొట్టుకొని కొద్దిగా మందిని మేపుతారు అంతే.
బాబాయ్ అందులో ఏదో చెట్లు ఉంటాయి కదా అక్కడ, అవి ఏం చెట్లు అవి?
ఏం చెట్లు
రోడ్డు మీద వస్తుంటే అటు ఇటు సేమ్ చెట్లు ఉంటాయి కదా తోటలాగా.
అవి? డీజిల్ చెట్లు, డీజిల్ తయారవుతుంది.
డీజిల్ తయారవుతుందా?
ఎస్. ఇగో
అదే నాకు విన్నా నేను, నిజమా అబద్ధమా ఏందనేది తెలియదు.
ఇది స్వయంభూ ఆంజనేయ స్వామి దేవాలయము. మొన్ననే లేటెస్ట్గా పెట్టారు. అక్కడ నెమలి చూడు బాబాయ్, నెమలి డ్రాప్ చేయి చూసారా?
నెమలి నెమలి గుడిలో నెమలి, వావ్
అది ఇప్పుడు ఎగురుతుంది చూడండి. అది ఇప్పుడు మనం చూసి wow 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 wow, scene, what is scene, what is scene.
Wow super. ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి అనమాట, చాలా ఉన్నాయి నెమళ్ళు.
ఇంచు అక్కడ కూడా ఉన్నాయి నెమలు, అక్కడ చూడండి చూడండి.
ఆగా ఆగా ఇంట్లో ఆవు బొమ్మ ఉన్నది, అక్కడ నెమలి ఆగో అక్కడ మేస్తుంది. ఇది గుడి, స్వయంభూ ఆంజనేయ స్వామి టెంపుల్ అంట ఇక్కడ మిలిటరీ డైరీ ఫామ్ రోడ్లో.
ఇది అందరికీ
బాబాయ్ మీరు వస్తూనే ఉంటారు అప్పుడప్పుడు?
మేము వస్తుంటాం. మనకి ఇక్కడ దగ్గర కదా అవి అక్కడ చూసిరా నెమళ్ళు ఉన్నాయి అక్కడ.
ఓ చాలున్నాయి కదా,
ఆడ ఉంది. లోపల పోయినా కొద్ది ఇంకా మస్తు నెమళ్ళు ఉంటాయి.
ఇవన్నీ నెమళ్ళే.
అవి ఆడో నెమళ్ళు ఉంది, చాలా నెమళ్ళు ఉన్నాయి.
అగో అక్కడ ఒక నెమలి, ఈ కొంగలు.
అగో అగో నెమళ్ళు చూడు, అగో ఆడ కూడా.
వావ్, అయ్యో అయ్యో ఆడుతున్నాయి. అబ్బా
ఇవి మంచి రెయిన్ సీజన్ ముందు, అంటే
చెప్పు బాబాయ్.
రెయిన్ సీజన్ వస్తుంది కదా, రెయిన్ సీజన్ ముందు అంటే జూన్లో వీటికి మంచి పిందెలు వస్తాయి, పించాలు వస్తాయి కదా, నెమిలి పించాలు అంటారు కదా, అవి మంచి నెమిలి పించాలు వస్తాయి. అవి వర్షం పడే టైం ఉంటుంది కదా,
ఇక్కడ సైడ్ దా బాబాయ్, క్వాలిటీ హై లెవెల్ వస్తుంది చూడు ఇప్పుడు.
మన నెమిలి పించాలు అంటారు కదా, ఈ నెమిలి పించాలు వస్తాయి. అవి ఇట్లా పురి విప్పుకొని ఆడుతుంటే వా సీన్ చూడాలి. ఆ రోడ్డు మీద పోయే వాళ్ళందరూ కూడా నిలబడి వాటితోటి కెమెరాతో బంధించుకొని తీసుకెళ్తారు వాళ్ళు.
ఓకే, ఈ రోడ్ ఎక్కడ పోతుంది?
అద్భుతమైన దృశ్యాలు. కేవలం అది మళ్ళీ మనం ఇందాక వచ్చిన రోడ్డుకి వెళ్ళిపోతాం.
లోపలికి పోవచ్చా? అవునా? ఆవులు వస్తున్నాయి ఇక్కడ.
ఆవులు
అంటే ఇప్పుడు ఆవులు పెంచుతుర్రా ఇంట్లో?
లేదు ఇది ప్రైవేట్గా ఎవరో కొంతమంది ఉంటారుగా తెలిసిన వాళ్ళు డైరీ ఫామ్లా, వాళ్ళు ఎవరో పెంచుకుంటారు.
ఓకే, కానీ నెమళ్ళు మాత్రం అదిరిపోయినాయి బాబాయ్, సూపర్ ఉన్నాయి.
పట్టుకుంటే పోలీసులు పట్టుకుంటారు బాబు.
పట్టుకుంటే కాదు ఉన్నాయి అంటున్నా. నేను ఈరోజు ఎందుకు బాబాయ్ ఇప్పుడు వద్దులే లోపలికి, లోపలికి వద్దు.
ఎందుకు
గుడ్డు తిన్నా నేను,
అక్కడ తాళం వేసి ఉంటుంది నీకు స్వయంభూ ఆంజనేయ స్వామి.
గుడ్డు తిన్నా బాబాయ్.
నేను బాగానే
గుడి బాగుంది, జై శ్రీ ఆంజనేయ. కానీ మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉంది బాబాయ్.
మనిషి ఆహ్లాదకరంగా మంచిగా ఎంజాయ్ చేసి
ఆవులు పాలియడానికి వెళ్తున్నట్టున్నాయి.
బ్యూటీ. అట్లాగే ఇప్పుడు మనం లోపల పోయి చూస్తా, కానీ ఇంకో లోపల
ఎక్కడ? ఇక్కడనా? అటు వాళ్ళనా? ఇటు ఇట్లా పోదా బండి?
పోతే అక్కడ లాకేసి ఉంటుంది, మళ్ళీ మనకు అవుట్పుట్ పంపించాలి. తాళం చేయి తీసుకున్నావా?
తీసుకోలే.
బాబు
నిజంగా ఫారెస్ట్లో ఉన్నట్టే ఉందన్నమాట. మొత్తం పక్షుల కిలకిల రావాలు, చప్పుళ్ళు చాలా బాగా వస్తున్నాయి, సూపర్. ఇంకా అక్కడ ముత్యాలమ్మ దేవాలయం ఉందంట, చూసొద్దాము. ఇక్కడైతే స్వయంభూ ఆంజనేయ స్వామి టెంపుల్ అంట, చూసి చూడండి. ఎవరైనా military dairy farm road, Boinpally military dairy farm రోడ్లో వెళ్తుంటే లోపలికి వస్తే మీకు కనబడుతుంది అనమాట. ఓకేనా? ఈ ఆవేని పొడవడానికి వస్తున్నట్టే వస్తుంది.
ఏది బాబాయ్?
ఇగో ఇది, ఇగో ఇది,
అది ఏ మూళ్ళు ఉందో బాబాయ్ మనకేం తెలుసు.
అగో అట్లా చూస్తుంది చూడు.
అదేదో చూస్తుంది, దానికి ఏదో మూడు ఉంది. ఏం చేయమంటావు దాన్ని? కూర్చో,
ఎవరో పైల్వాన్ వస్తున్నాడు ఈ విధంగా
ముందు పైలవాన్లు వస్తారు.
కట్టె పట్టుకొని వస్తున్నాడు.
అరే పెద్ద మనిషి ఉంటుంది.
ఆవులైనా పోనీ.
అది నెమలి పించమా బాబాయ్? అగో నీ కాలు బండి కాడ.
పాత నెమలి పింఛం.
పాతదా? లేదా దానికి?
లేవు, నెమలి లేవు. కనబడుతున్నాయి మనకి.
నెమలి ఈక ఇక్కడ పడిపోయింది, కానీ దీనికి ఏం లేదు మొత్తం.
ఇవన్నీ జూన్లో దొరుకుతాయి.
జూన్లో దొరుకుతాయా? బాగుంది. సరే దా బాబాయ్ దా. నెమలి పించం అంటే పించాలన్నీ అప్పుడు ఊడిపోతాయా బాబాయ్?
ఊడిపోతుంటాయి.
ఆహా, ఊడిపోయి మళ్ళీ వస్తాయా?
వస్తుంటాయి. అవి ఆడవాటికే
అరే ఆ ఊరికొస్తుంది బాబాయ్ మన దిక్క.
ఏ కాదు, దానికి ఆంబోతు కావాలి.
ఆవు మన వెనకాలనే వస్తుంది. చూడండి నెమళ్ళు ఎన్ని గణం ఉన్నాయో. వావ్, నెమళ్ళ వనానికి వచ్చినాం. అడివా బాబాయ్ ఇది?
ఇదంతా ఎలాంటిదే బాబాయ్.
ఇదేం బాయా?
బాయ్
కుంట. కుంట బాయిలే అనుకుంటా బాబాయ్.
ఉన్నాయి బావి కూడా మస్తు ఉంటా బాబాయ్.
బొంద, అచ్చమైన తెలుగు భాషలో బొంద అంట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒకప్పుడు బాగా ఎంజాయ్ చేస్తుండే ఈ టైంకి సండే వస్తే. కానీ
అందుకని సండే వచ్చినాం ఈరోజు కూడా. బాగుంది బాబాయ్ నేచర్. మిలిటరీ డైరీ ఫామ్లో డైరీ ఆవు,
కరోడ్పతి లఖపతి కామ్ కర్ రహే హై. తెచ్చుకొని చిన్న ఎంజాయ్ చేయొచ్చు. ఏం రాబాయ్ గుళ్ళ కూడా రాలేదా?
ముత్యాలమ్మ తల్లి దేవాలయము. చాలా ప్రశాంతత ఉంది. కుక్క తోక ఊపుతున్నది. జై మాతాది.
ఏమైంది బాయ్?
అమ్మవారి టెంపుల్ వెనకాల చూడండి ఎంత పచ్చగా హాయిగా ఉందో. ఆడ ఉయ్యాలుంది బాబాయ్, ఆడ ఉయ్యాలుంది.
అవు జగజ్జనని మాతా కీ జై, అనంత కీ జై.
జై మాతాది. కలుపువా
ఉండదు అది, అది ఆ చెట్టు కాదు,
ఉంటుంది బాబాయ్, ఉంటుంది.
ఉండదు బాబాయ్. మనం చిన్నపిల్లల కోసం కట్టిరు బాబాయ్ అది.
అది ఒక్కసారి చాలా రోజులైంది.
నువ్వు మొల్లిగా ఎక్కువ బాబాయ్. మొల్లి మొలికెత్తితే మొల్లి మొలికెత్తిండు అమ్మ,
ఉయ్యాలమ్మ ఉయ్యాల.
మొలికెత్తిండు మా
ఏ ఉంటుంది బాబాయ్, ఉంటుంది.
ఉంటుందా?
ఆగా వీడియో తీ బాబాయ్. పెట్టిన వీడియో పెట్టు. ముంగడు పోయిగా.
ఉయ్యాలమ్మ ఉయ్యాల, ఇయ్యాలనే మొలికెత్తిండు మా మల్లేషు ఉయ్యాల.
చిన్నప్పుడు గుర్తులేదు పోరాని కదా, అందుకని ఇప్పుడు ఉయ్యాలో ఇది యాద తెచ్చుకుంటుండు.
చిన్నప్పుడు ఉయ్యాలలు ఊగే ఊగే ఊగే. వా బాబాయ్ సూపర్ ఉంది బాబాయ్. ఆడ కూడా ఉయ్యాలలు ఉన్నాయి, కానీ అవి ఇనుప, ఇవి చెక్కది, చెక్క ఉయ్యాల చూడొచ్చు.
సురేష్ కింద వాళ్ళు పోరుగా.
ఉయ్యాలమ్మ ఉయ్యాల, ఇగో ఉయ్యాల. ఫ్రెండ్స్ మీరు కూడా చిన్నప్పుడు ఇలా చెట్టుకు ఉయ్యాలలు కట్టుకొని టైర్లు కట్టుకొని ఉయ్యాల ఊగిర్రా? ఊగితే లైక్ చేయండి, షేర్.
మంచి మంచి దోమలు ఉంటాయి, మంచి మంచి పక్షులు ఉంటాయి, మంచి మంచి పాములు ఉంటాయి.
అంటే నేను ఈ లోపలికి వస్తారనుకోలే బాబాయ్, నేను గుడి ఉంటుంది ఇట్లా ఉంటుంది అని అస్సలు అనుకోలే. ఎప్పుడు పోయినా రోడ్డు మీద నుంచి మీ ఇంటికి వస్తే గంతేగా.
నువ్వు వచ్చినట్టు వాళ్ళకి కొడతారు బాబాయ్, అందరూ నానియరు బాబాయ్ వీళ్ళకి.
ఇక్కడ ఉయ్యాల ఉంది, ఇందాక ఊగాను, చూసి ఉంటారు. ఇది సూపర్ ఉందన్నమాట లోపల. ఇక్కడ లోపల ఏవో పక్షులు వదులుతున్నాయి, చాలా మంచిగా అనిపిస్తుంది లోపల అడవి. ఇవే కదా బాబాయ్ ఆయిల్ చెట్లు, డీజిల్ ఇవే కదా
డీజిల్ చెట్లు, డీజిల్ చెట్లతోటి కాయలు వస్తాయి.
డీజిల్ అంట. ఇది మామూలుగా డీజిల్ వస్తుంది కదా, డీజిల్ ఎట్లా తయారవుతుంది బాబాయ్ చెట్టు కాయలతోటి?
వీటికి కాయలు వస్తాయి, వీటికి టైం ఉంటుంది. ఇప్పుడు ఆకు రాలిపోయింది కదా,
ఇప్పుడు ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ డీజిల్ తోట అనమాట.
ఇది డీజిల్ తోట ఇప్పుడు ఎండిపోయింది కొద్దిగా.
తోట ఎన్ని ఎకరాలు ఉంటుంది బాబాయ్ ఇది?
ఓ ఇది ఉంటుంది దగ్గర దగ్గర ఒక 1000 ఎకరాల దాకా చేసి ఉంటుంది కూడా.
1000 ఎకరాలు ఉందా? ఇప్పుడు వాడుతుర్రా ఇది?
ఉన్నది కదా ముంగట డిఆర్డి ఉంటుంది కదా ముంగట, డీజిల్ పెట్రోలియం అని చెప్తారు చూడు ఫోటో. అలా
ఇదంతా డీజిల్ తోట అనమాట. ఈ ఆకులు అయితే ఇప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి, తర్వాత ఇంకా పెరుగుతుండొచ్చు. ఇప్పుడైతే ఆకులు లేవు.
ఇప్పుడు చెట్లు కూడా పెద్దగా అయిపోయినాయి.
చెట్లు చాలా పెద్దగా అయినాయి. ఇగో ఇదంతా చెట్టే, ఇదంతా డీజిల్ చెట్టే.
అంటే ఈ చెట్లతో రాదు డీజిలు, దీనికి పండ్లు వస్తాయి.
ఏదో ఇది దీనివల్ల వస్తుంది ఏంది?
దీనికి కూడా ఆ పండ్లను ప్రాసెసింగ్ చేసి కెమికల్స్ చేసి అప్పుడు దాంట్లోకి డీజిల్ ఇస్తారు.
డీజిల్ తీస్తారు.
న్యాచురల్ డీజిల్ అంటారు దాన్ని.
బండ్లు నడుస్తాయి దాంతో.
ఓ ఆర్మీకి అదే ఉంటుంది.
నాకు తెలుసు. ఇది చూడు, పేపర్ లాగా ఉంది ఇది, ఆకు పేపర్. సో ఫ్రెండ్స్ ఇది వీడియో, ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందో పక్ష ఏదో ఒర్లింది ఇందాక.
పక్ష
ఎటు చూసినా డీజిల్ చెట్లు ఎన్నడేసిర్రో ఎన్ని ఏళ్ళు అవుతుందో వేసివి.
ఉంటుంది ఒక 7-8 సంవత్సరాల పైన.
అంతేనా?
సో ఫ్రెండ్స్, అంటే వీటిని ఎవరు క్లీన్ చేయరా బాబాయ్? ఈ గడ్డి ఇదంతా, ఇది
ఏది ఇంకా అంతగానో మూలు చేసి పట్టించుకుంటారు బాబాయ్ లైఫ్లో.
అడవి, మస్తు అడవి. 1000 ఎకరాలు అంటే మా మాటలు కాదులే, 1200 పైన.
1200 పైన తెలుగు.
ఇంకేమైనా చెప్తావా బాబాయ్ దీని గురించి?
ఇంకేం చెప్పాలి బాబాయ్, ఇంట్లో మేము చిన్నప్పుడు బాగా ఆడుకున్నాం. ఇక్కడ గొడవలు అయినప్పటి నుంచి మానేపించారు తాగి చాలామంది. అసలు లేకుంటే ఒక సండే వస్తే ఇక్కడ ఓ మినీ బల్కంపేట ఉన్నట్టు ఉంటుండే. ఇదంతా కొద్దిగా చెట్లు అంతగానో పెట్టలేదు, ఇంకా కొద్దిగా ఇంత జాగా ఇక్కడ దాకా అన్ని టెంట్లు వేసుకొని బర్త్డే పార్టీలు, ఫంక్షన్లు రకరకాలుగా చేసుకుంటుంటే బాబాయ్. ఇక ఇది మిలిటరీ వాళ్ళ ఆధీనంలో ఉండడం వల్ల వాళ్ళు ఈ గొడవలు ఈ తగాదాలు అవుతున్నాయి అని చెప్పి ఇవన్నీ తీసేసారు. చూడండి, నేను మేక కాలు కట్టి అమ్మవారికి మొక్కు కట్టుకొని మేక కాళ్ళు
ఇక్కడ మేక కాలు కట్టారు చూడండి.
అమ్మవారికి మొక్కు చెల్లించుకొని ఇట్లా ఎంజాయ్ చేసేది, చాలా మంచిగా ఎంజాయ్ చేసేది. అందరూ తాగుతారు, తింటారు, వాళ్ళని చూస్తారు అంటున్నారుగా.
అక్కడ లోపల కూర్చున్నారులే జనాలు అక్కడ.
అట్లా మంచి ఎంజాయ్ చేస్తుండే. మా చిన్నతనంలో చాలా బాగుంటుండే అది. మాకు ఒక ఏమంటారు ఎక్స్ప్రెషన్ వచ్చినట్టు ఉంటుండే, ఇళ్ళకి వస్తే ఎక్స్కర్షన్స్ వచ్చినట్టు బాగుంటుండే.
ఎక్స్కర్షన్కి వచ్చినట్టు
పొద్దున హాయి ఇంట్లో వండుకొని తీసుకొని వచ్చేసి ఈడ, లేకుంటే ఇక్కడికి వచ్చేసి పొద్దున్నే 8 o'clock 7 o'clock అట్లా వచ్చేసి
మనం రావచ్చు, వండుకోవచ్చు కదా బాబా ఇప్పుడైతే నీవు ఉన్నప్పుడు.
ఇప్పుడు రావచ్చు. అంటే వచ్చి ఏదో చేసుకొని పోవచ్చు, కానీ కాకపోతే అంత ఎంటర్టైన్మెంట్ రాదు. అప్పుడు మేము చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకటి 5-7 ఇయర్స్ బ్యాక్ ఎట్లా అంటే ఒక మినీ బల్కంపేట
నువ్వు అంటే 5-7 ఇయర్స్ బ్యాక్ నువ్వు చిన్నోనివా?
<laughs> అంటే ఇప్పుడు 30 years back, 23 years
ఏం బాబాయ్ 30 ఇయర్సా నువ్వు?
మరి ఎంత ఇంకెంత అనుకుంటాను, 40-50 ఇయర్స్ అనుకుంటున్నాను నేను.
మా బాబాయ్కి 30 ఇయర్స్ అంట, 5-6 ఇయర్స్ కింద చిన్నోడంట.
ఎంత భయ్ చెప్పురు మీరే. అవును మరి చూడు 30 ఏళ్ళ పోరాడు కాబట్టి సెట్ చేసుకున్నా భయ్.
చెడ్డ వేసుకొని తిరుగుతున్నాడు అందుకనే.
ఏమన్నా సిగ్గునా?
సరే బాబాయ్, మీ ఛానల్ గురించి చెప్పు అబ్బాయి. మీ ఛానల్ పేరు ఏం పేరు?
మా ఛానల్ పేరు లక్ష్మక్క టీవీ.
లచ్చిమక్క టీవీ. అది నేనే క్రియేట్ చేసినాను, మా చిన్నమ్మ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏదో నేను కూడా అప్పుడప్పుడు ఇంత
30 మంది ఉన్నారు. మా బాబాయ్ అప్పుడప్పుడు వంటలు చేసి పెడుతుంటాడు, రుచికరమైన వంటలు. ఆ బీరకాయ కూర చేసిండు నిన్న, అది తినడానికి ఈరోజు వచ్చిన, మటన్ లాగా కనబడ్డది.
<laughs>
ఈరోజు ఉరికొచ్చేసిన.
నిజంగా బాగుంది అసలు అది నిజంగా.
ఏ బాగుంది, ఇందాక దోశలో తిన్నా బాబాయ్, బా సూపర్ ఉన్నది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదే. సండే రోజు చేసినాను, సండే రోజు పెడతాను, మండే రోజు పెడతాను తెలియదు కానీ పెడతాను. ఈ వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లచ్చిమక్క టీవీ అనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కమ్యూనిటీలో అయితే ఛానల్ ప్రమోషన్ జరుగుతూ ఉంటుంది. ఛానల్ అంటే ఛానల్ గురించి చెప్తూ ఉంటాను, చూడండి. Thank you.